వికారాబాద్ జిల్లా కలెక్టర్ దాడిపై అన్ని ఆధారాలతోనే బాధ్యులపై పోలీసులు చర్యలు తీసుకుంటున్నారని, ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కక్ష సాధింపు చర్యలు చేపట్టడం లేదన్నారు ఎమ్మెల్యే దానం నాగేందర్. హైదరాబాద్ ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో కార్పొరేటర్లతో కలిసి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు దానం. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జిల్లాలో కూడా ఉద్దేశపూర్వకంగా కొంతమంది నాయకులు ఫోన్లు ట్యాపింగ్ కు గురయ్యారని, వాటి ఆధారాలతోనే మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారన్నారు. ఫోన్ ట్యాపింగ్ లో ప్రమేయం ఉన్న ప్రతి ఒక్కరిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని పేర్కొన్నారు.
దీన్ని మళ్ళీ నేను కాంట్రవర్సీ చేయడం కరెక్ట్ కాదు. విచారణ జరిగేటప్పుడు మనము అందులో ఇంటర్ఫేర్ అయ్యి మాట్లాడితే దానికి రకరకాలుగా ఇంటర్ప్రిటేషన్స్ వస్తాయి, రకరకాల వక్రీకరించేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీని మీద నేనేం మాట్లాడదలుచుకోలేదు. ప్రభుత్వ పరంగా కానీ లేకుంటే వచ్చిన సమాచారం ప్రకారంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. న్యాయంగా ఎవరికి కూడా అన్యాయం జరగదని నేను కూడా ఆశిస్తున్నాను. ఎందుకంటే అన్యాయంగా ఎవరిని ప్రభుత్వము ఇరికించేది. నిజంగా ప్రమేయం ఉన్న వాళ్ళ తప్పకుండా ఏదైనా ఉంటే చర్య. విచారణ జరుపుతున్నప్పుడు.